ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ఈఆర్. ఎచ్చెర్ల నియోజకవర్గం లావేరు మండలం, డిసెంబర్ 4, 2024. వ్యవసాయం బాగుంటేనే రైతులే కాదు సగటు మానవుడు తలసరి ఆదాయం బాగుంటుందని శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వర్రావు అన్నారు. రైతులను ఆదుకోవడమే లక్ష్యంగా సీఎం, డిప్యూటీ సీఎంలు ఆలోచిస్తున్నారన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైతం రైతులను చేయూతనివ్వాలనే లక్ష్యంతో దేశంలో తొలిసారిగా పెట్టుబడి అందిస్తున్నారన్నారు. ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం PACS ఆధ్వర్యంలో లావేరు మండల హెడ్ క్వార్టర్స్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఈశ్వర్రావు అన్నారు. ధాన్యం కొనుగోలు ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తుందని, మద్దతు ధర టన్నుకు 117 రూపాయలు పెంచిందన్నారు. ధాన్యం అమ్మకం చేసిన 48 గంటల్లోనే రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తారన్నారు. రైతులకు నచ్చిన మిల్లుకు తీసుకుని వెళ్లేలా ప్రభుత్వం అవకాశం కల్పించిందని, రైతులు ఎటువంటి పరిస్థితిలో దళారీలను ఆశ్రయించవద్దని ఎమ్మెల్యే ఈశ్వర్రావు కోరారు. ఈ కార్యక్రమంలో PACS special officer, మండల తహసీల్దార్, ఎంపీడీఓ, వ్యవసాయ శాఖాధికారి, పార్టీ నేతలు ముప్పుడి సురేష్, పిన్నింటి మధుబాబు, తోటయ్య దొర, లకులాపూల్ అప్పలనాయుడు, రాజా పంతుల ప్రకాశ్రావు, మీసాల వెంకటరమణ, త్రినాథరావు, జనసేన దుర్గారావు, కూటమి నాయకులు, కార్యకర్తలు.
నుంచి కొనుగోలు చేయడానికి కోసం ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఈ ప్రక్రియ ప్రారంభించాం. అందులో మన నియోజకవర్గంలో లావేరు మండలం నుంచి, ఎందుకంటే లావేరు, జీసీ గ్రామం రెండు మండలాల్లో కూడా పూర్తిగా 100% వ్యవసాయ ఆధార భూములు, వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి లావేరు మండలం నుంచి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఈ ఖరీఫ్ సీజన్లో పండిన పంటని ఈరోజు మన అధికారులు, వ్యవసాయ అధికారులు దాన్ని గ్రేడింగ్ చేసి నాణ్యమైన పంటను, అంటే అంతా నాణ్యమైందే, చిన్న గుళికలు లేనివి అటువంటి చూసి తేమ అవి చెక్ చేసుకొని ఏ గ్రేడు, రెండోది సాధారణం అని రెండు రకాలుగా విభజించారు. ఈ ఏ గ్రేడ్ పంటకి 2320 రూపాయలు 100 కేజీల బ్యాగ్కి 2320 రూపాయలు ఇచ్చారు. అలాగే సాధారణంకి 2320 రూపాయలు మాత్రమే తక్కువ. అలాగే 75 కేజీల బ్యాగ్ అయితే ఏ గ్రేడ్కి 1740 రూపాయలు, సాధారణంగా అయితే 1725 రూపాయలు, 15 రూపాయలే తేడా. రైతు.